ఆ Pawan Kalyan చేయి పట్టుకుని నలిగిపోయారు అన్నారు సరే, నాకు కూడా ఏడుపు వస్తుంది ఇప్పుడు. అప్పుడు అందరూ ఏడ్చారండి. అది
ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన, పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి.
అంటే ఆయన శాఖలకు సంబంధించే కాకుండా రాష్ట్రంలో ఏ అవినీతి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కదా. ఇప్పుడు ఎన్నికల్లో, ఈ రోజుల్లో ఎన్నికల్లో నిలబడటం అనేది ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. అవినీతి చేయొద్దు. అలాగే నిన్న Pawan Kalyan గారు మాట్లాడుతూ అధికారులను బెదిరించొద్దు, వాళ్ళ మీద ప్రెజర్ పెట్టొద్దు అన్నారు. ఇప్పుడున్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఆ మాట కట్టుబడి ఉంటారంటారా?
Pawan Kalyan ఫాలో అవ్వాలండి, అవి తీరాలి.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Pawan Kalyan గారికి సముచిత స్థానం ఇచ్చారని చెప్పి మీరు అనుకుంటున్నారా? Pawan Kalyan గారు మాట్లాడుతూ నా శాఖకు సంబంధించి ఏ విధమైన అవినీతి జరగకూడదు అని చెప్పి కరాఖండిగా చెప్పారు. బాగుంది. అంటే ఆయన శాఖలకు సంబంధించే కాకుండా రాష్ట్రంలో ఏ అవినీతి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కదా.
ఒక్కటండి మీకు గుర్తుంచుకోండి, ప్రభుత్వం ఏర్పడక ముందు నుంచి కూడా, ఎన్నికలు అయిన దగ్గర నుంచి కూడా, రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా అందరూ, అంటే మన JanaSena Party ఎమ్మెల్యేలు కాదండి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ Pawan Kalyan చూస్తున్నారండి. ఆయన ఏం అడుగులేస్తాడు, ఎందుకంటే ఈ రాష్ట్రం ఆయన మీద ఆధారపడి ఉందండి, దేశం ఆయన మీద ఆధారపడి ఉంది. అందుకనే ఆ కార్యక్రమం కోసం ఆయన ఏమనుకున్నాడు, ఏం చేస్తాడని చేసుకుంటూ వస్తున్నాడండి. కాకపోతే ఏంటంటే ఈ దృష్టి ఉంది కనుక మీరు అడిగినట్లు ఆయన ఒకటే అండి, నిన్న కూడా మొన్న కూడా Pithapuramలో చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, నాకు జీతం ఇస్తాను వచ్చారు, నేను జీతం వద్దనుకున్నాను, ఎందుకంటే ముందు తీసుకుంటా అని చెప్పి ఆ జీతం నేను తీసుకుని ఆ డబ్బులు నేను పేదపిల్లలకి ఇద్దాం అనుకున్నాను. కాకపోతే సమీక్ష చేస్తుంటే డబ్బులు లేవు అకౌంట్లో, డబ్బులు లేకుండా ఏం చేస్తాం ప్రజలకు సేవ అనుకున్నాను. అందుకనే వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తా అంటే వద్దు బాబు, ఆ డబ్బులు మానేస్తే వదిలేస్తే ఒక ఇద్దరు ముగ్గురు ఉద్యోగస్తుల జీతాలు వస్తాయి, పోలీస్ కానిస్టేబుల్ డిఏలు వస్తాయి, కనుక వద్దని చెప్పాను. అట్లాగే నా యొక్క హౌస్కి ఇంటికి రిపేర్లకు వాటికి ఏం చేయమంటారు సార్ అంటే, మీరు ఏం చేయొద్దు నాన్న, ఏమైనా అవసరం అయితే ఆ కుర్చీలు బల్లలు నేను తెచ్చుకుంటాను, మీరేం చేయొద్దు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు, నా శాఖలో డబ్బులు లేవు కనుక, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కనుక అని అన్నాడు. ఇది దీని అంతటి కారణం ఏంటంటే నేను అవినీతి చేయను అని చెప్పడం కాదండి, వాళ్ళకు కూడా ఇది ఖచ్చితంగా సూటిగా జవాబులు వెళ్ళాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీలుగా, మంత్రులుగా అందరు కూడా అదొక హెచ్చరిక అండి. అది ఆయన ఒక్కడే కాదండి, హెచ్చరిక చేసినట్టు ప్రజలకి. ఎందుకంటే నేను అవినీతి చేయను కనుక అందరూ అట్లా ఉండాలి అని ఉద్దేశం. ఎందుకంటే Pawan Kalyan ఫాలో అవ్వాలండి, అవి తీరాలి. లేకపోతే ఖచ్చితంగా ఆ రివోల్ట్నెస్ కానీ ప్రజల్లో వస్తుంది, ప్రజలు తిరుగుబాటు చేస్తారండి. అందుకని వాళ్ళు ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అవినీతి చేయరండి, నీతిగా పరిపాలిస్తారు. అవినీతి చేయకపోతే చాలండి, మన ఈ యొక్క కూటమి ఇచ్చిన హామీలు నెరవేరిపోతాయి. ఎందుకంటే అవినీతి ఒక్కొక్కడు పర్సనల్గా వేల కోట్లు సంపాదించున్నారండి. ఆ వేల కోట్లన్నీ ఎవరు మన దగ్గర ఈ కూటమి ఎమ్మెల్యేలు మంత్రులు తీసుకోకుండా ఉంటే ఆ డబ్బులతోటే ప్రతి కార్యక్రమం చక్కగా జరుగుతుందండి.
ఇప్పుడు ఎన్నికల్లో ఈ రోజుల్లో ఎన్నికల్లో నిలబడటం అనేది ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. అవినీతి చేయొద్దు, అలాగే నిన్న Pawan Kalyan గారు మాట్లాడుతూ అధికారులను బెదిరించొద్దు, వాళ్ళ మీద ప్రెజర్ పెట్టొద్దు అన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఆ మాట కట్టుబడి ఉంటారంటారా?
ఉండాలండి. ఎందుకంటే మనం దీనికి ఒక ఎగ్జాంపుల్, మొన్న మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారి వైఫ్ ఆవిడ కడప జిల్లాలో అనుకుంటా, ఒక ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం కోసం వెళ్ళాలనుకుంటే ఆమె సెక్యూరిటీ మీరు వెళ్ళకూడదమ్మా, అది సెక్యూరిటీ కాదు, అది సెక్యూరిటీ రావాలంటే ఆ ఎస్ఏ రావడం లేట్ అయితే ఆవిడ కేకలేసిందండి. అది మన యూట్యూబ్ మాధ్యమాలు రావడం chandrababu నాయుడు గారు ఆ ఎమ్మెల్యే మంత్రిని పిలిచి చెప్పాడు, ఇటువంటి పొరపాట్లు ఇంతకు ముందు జరగకూడదు, ఎందుకంటే మనం గౌరవించాలి, ఉద్యోగస్తుని గౌరవించాలి అని. అంటే మనకి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తేడా ఉండాలండి, మనం ప్రేమగా చూడాలి. వాళ్ళు ద్వేషించారు మన పోలీసు, మన అట్లా ఉండకూడదని చెప్పి అదే రకంగా మీరు చెప్పిన దాని ప్రకారం అందరిని ప్రేమించాలి, ఎవరిని అథారిటీగా అడగకూడదు, ప్రేమించి పనులు చేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళు ఎంతకాలం ప్రెషర్లో ఉన్నారు, ఇప్పుడు ఫ్రీగా వదిలితే వాళ్ళు పని చేయగలుగుతారని. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. గత 9 నెలలుగా దొరకని పాప 9 రోజులు దొరికిందండి. అది ఎంత గొప్ప విషయం అంటారు అది.
అవును.
కారణం ఏంటి? Pawan Kalyan గారు, మీరు గమనించండి, మీరు Pawan Kalyan గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి, జస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అనుకుంటారు ఎవరన్నా ఏ ఎమ్మెల్యే అయినా, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా సార్ సార్ అని అన్నాడండి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని. మీరు కాస్త ఎంక్వైరీ చేయండి, ఆ పొజిషన్ ఎక్కడ ఉందో చెప్పండి, ఆ శివకుమార్ గారు మీ దగ్గరకు వస్తారు, మా కేకే గారు మీ దగ్గరకు వస్తారు సార్, మీరు కాస్త అప్డేట్ చేయండి నాకు అని చెప్పాడండి. అంతే, ఆయన ఒక్క సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడాడు, అది సిపికి వెళ్ళిపోయింది, ఐజీకి వెళ్ళిపోయింది, అందరూ వచ్చారు. కానీ మన కమిషనర్ ఆఫీసులో మీటింగ్ పెట్టారు, ఒక 4 గ్రూపుల్ని సర్చింగ్ గ్రూపులను అరేంజ్ చేశారు నీట్గా, వాళ్ళు కార్యక్రమంకి వెళ్ళిపోయారు. 9 రోజులకల్లా పట్టుకున్నారండి. ఎందుకనేది ప్రేమతోటి. దానికి తగ్గట్టే Pawan Kalyan కూడా ఆ డీజీపీ గారిని కావచ్చు, ఆ కమిషనర్ గారు అందరినీ చాలా అప్రిషియేట్ చేశాడు. మీరు ఇలాగ చాలా నాకు చాలా బాగుందండి మీ రియాక్షను, ఇలాగ పనిచేయండి, మీ మీద ఏం ప్రెషర్ ఉండదు అని చెప్పాడండి. ఎందుకు చెప్తున్నా అంటే Pawan Kalyan గారు సామాన్యుడు కాదండి, కారణం జన్ముడు. ఆయన మాట్లాడాడంటే అందులో ఎంతో అర్థాలు ఉంటాయండి. ఎవరు ఆయన ఎందుకని ప్రశ్నించకూడదు, ఆయన చెప్పినట్టు ఫాలో అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. ఆయన అన్నాడు, నా వ్యూహం నాకు వదిలేయండి, మీరు నన్ను ఫాలో అవ్వండి అన్నాడు. ఆ ప్రకారం ఇప్పుడు దాకా అన్నీ బాగా జరిగాయండి, ఇక ముందు కూడా బాగా జరుగుతాయండి.
అంటే అధికారులు అంతో ఎంతో లంచాలు తీసుకుంటారు అనేది వదంతులు అయితే ఉన్నాయి.
అవును,
నిజాయితీ గల నాయకుడు పీఠం మీద కూర్చుంటే, అంటే అధికారంలోకి వస్తే ఆ అధికారంలో కూడా మార్పు వస్తుంది అంటారా?
ఖచ్చితంగా వస్తుందండి. ఖచ్చితంగా అధికారుల మార్పు వస్తుంది. ఎందుకంటే ఆ మార్పే ఈ 9 రోజుల పాప దొరకడం అండి. అది మామూలు విషయం కాదండి. ఈ పక్కన హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలో కాదండి, జమ్మూ కాశ్మీర్ దాకా వెళ్ళిపోయిందంటే ఎంత దూరం వెళ్ళినా కూడా మనం మన ప్రేమతోటి మన యొక్క మన ఎదుటి వరిసి నీతి నిజాయితీ కట్టుబడి ఉంటే ఎలా పనిచేస్తారనేది ఎగ్జాంపుల్ ఉండేది. కనుక ప్రతి ఒక్కరు కూడా నీతిగా ఉంటారండి. అధికారులు కూడా మార్పు వస్తుంది. ఎందుకంటే సార్, అధికారులు ఎందుకు డబ్బులు తీసుకుంటారండి? ఫ్యామిలీ నడవక. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు కదా, ఫ్యామిలీ నడవ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫస్ట్ తారీఖు జీతాలు వస్తాయి. కాకపోతే Pawan Kalyan గొప్పతనం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాడు, ప్రతి ఒక్కరికి జీతాలు బాగుండాలి. ఆ జీతాలు ఇప్పుడు రైల్వే మన వీళ్ళకి పోలీస్ శాఖ వారు కూడా ఓ రోజు సెలవు ఇప్పిస్తారు, ఖచ్చితంగా ఇప్పిస్తారండి. వాళ్ళకి టీఏడీలు టైంకి వస్తాయండి. వాళ్ళు రావాల్సిన డబ్బులు వాళ్ళకి వస్తే ఈ లంచాల మాట ఎక్కడ ఉంటుంది సార్? ఉండదండి అసలు. లంచాలు అనేవి ఖచ్చితంగా మీరు అడిగినట్లు ప్రతి ఒక్క అధికారి కూడా మంచివాడు పరిపాలిస్తున్నప్పుడు అందరూ కూడా మంచివాళ్ళు అయిపోతారండి. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, యథా రాజా తథా ప్రజ అంటారు. రాజు బాగుంటే ప్రజలు కూడా బాగుంటారు, రాజు మంచివాడితే ప్రజలు కూడా మంచివాళ్ళు అవుతారు. ఆటోమేటిక్గా మీరు అన్నట్టు కొంతమంది ఉంటారు, కానీ వాళ్ళలో కూడా మార్పు ఖచ్చితంగా వస్తుందండి. ప్రజలు తీసుకొస్తారు. ఎందుకంటే ప్రజలు భయపడలేదు. ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా తప్పు చేస్తే అడుగుతూ క్వశ్చన్ చేస్తారు. అది తెలిసి మళ్ళీ ఎక్కడికి వెళ్తుందో Pawan Kalyan గారి దగ్గరికి భయపడన్నా వాళ్ళు నిజాయితీగా పనిచేస్తారండి.
ఇప్పుడు గతంలో Pawan Kalyan గారు వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. 32,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, వైసీపీ ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవట్లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందిగా, ఆ దిశగా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగానండి. Pawan Kalyan గారు అయితే ఆ విషయంలో వెనక్కి ఎక్కడికి వెనక్కి వెళ్ళలేదండి. ఆయన కట్టుబడి ఉన్నారు. నిన్నగా మొన్న కూడా చెప్పారు. ఖచ్చితంగా ఎవరైతే మిస్ అయ్యారో ఆ 30,000 మంది అదృశ్యం అయిన వాళ్ళ గురించి ఖచ్చితంగా ఒక కమిషన్ వేయాలన్నారు. ఆ రకంగా అడుగులు వేస్తా అన్నారు. ఎందుకని మొన్న ఈ మధ్య విశాఖపట్నంలో కొంతమంది కమిషనర్ గారు ఎక్కడో బంగ్లాదేశ్లో మియన్మార్లో ఎక్కడో ఉంటే కూడా వాళ్ళని కొంతమంది తీసుకొచ్చారు. జరుగుతాయండి. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వం మారిపోగానే ఆయన భయపడే విశాఖపట్నం కమిషన్ బయటకు వచ్చి ఆ ఏజెంట్ ద్వారా విషయం సేకరించి అక్కడెక్కడో బంగ్లాదేశ్లో ఎక్కడో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొచ్చాడు. ఇదంతా మార్పు ఏంటి? ప్రభుత్వం మారిపోయింది, మంచి వ్యక్తి వస్తున్నాడు అనే భయం ఉందండి. అది కారణంగా ఖచ్చితంగా కూడా దీని మీద కమిషన్ వేస్తాన్నాడు Pawan Kalyan గారు. హోమ్ మినిస్టర్ వాళ్ళతో కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారితో కూర్చొని డిస్కస్ చేసి ఖచ్చితంగా కమిషన్ వేస్తారండి. ఇప్పటికే చాలామంది దొరికారు. ఈ మిగతా వాళ్ళు కూడా ఖచ్చితంగా దొరికేటట్టు ప్రయత్నం చేస్తారండి. ఖచ్చితంగా డౌట్ ఏం లేదండి, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమలలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. గతంలో తిరుమలని టికెట్ రేట్లు పెంచేసి అపవిత్రం చేశారు. అంటే భక్తులకి సరైన సౌకర్యాలు కల్పించలేదని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరైన సౌకర్యాలు కల్పిస్తారు, అలాగే టికెట్ల రేటు ధరలు తగ్గిస్తారంటారా?
ఒక్కటండి, టికెట్ల రేట్లు ధరలు తగ్గిస్తారో లేదో నాకు తెలియదు కానండి, అది ఇంకా డెసిషన్ తీసుకోలేము. అప్పుడే కొత్త ఈవో గారు వచ్చారు. వారు వచ్చిన తర్వాత ఏంటంటే చాలా మార్పులే జరిగినాయండి. నేను ఎందుకంటే నేను సేవకు వెళ్ళేవాడిని, నేను కరసేవ మన డబ్బులు లెక్క పరకామణి సేవకి వెళ్ళేవాడిని నేను చూసేవాడిని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా దారుణం అండి. ఎవరిని కంపార్ట్మెంట్లో కూర్చోపెట్టకుండా ఒకటే కిలోమీటర్లు ఒక క్యూలో కట్టి ఒక చాలా దారుణం అండి. వర్షం పడినా ఎండైనా వాళ్ళ చాలా ఇబ్బందులు పడ్డారు. కనీసం మంచినీళ్ళు పాలు కూడా సప్లై చేయలేదండి. నేను చూశాను, ఏంటిది ఈ దారుణం ఏంటి వెంకటేశ్వర స్వామి ఏంటయ్యా నీకు నీ భక్తులకి ఈ బాధ ఏంటి అనుకున్నాను. అనుకున్న ప్రభుత్వం మారింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అప్పుడు ఎన్టీ రామారావు గారు కట్టిన కంపార్ట్మెంట్ అండి మొత్తం లోపల, వాటిని అన్నింటినీ నింపిన తర్వాత ఒకవేళ ఉంటే బయట ఉంటారు, లేదంటే ఆ కంపార్ట్మెంట్ నుంచి ఆ కంపార్ట్మెంట్లో చక్కగా ప్రతి ఒక్కరికి ఫుడ్ సప్లై చేస్తున్నారు, పాలు ఇస్తున్నారు, పిల్లలకి మంచి పాలు ఇస్తున్నారు. చేసి వాళ్ళని ముందు అసలుకి గౌరవంగా ప్రశాంతంగా ఇబ్బంది పడకుండా చేశారండి. దర్శనం కూడా బాగా అయిపోతుంది. పూర్వం అంటే వీళ్ళు ఎంత ఏం చేసేవాళ్ళంటే డబ్బులకి, ఇప్పుడు రోజా ఉంది, మీరు రోజా ప్రసిద్ధి చేశారు కనుక రోజా ఉంది కూజాది, తనతో తను ఒక్కడైతే పర్లేదండి, తనతో కూడా ఒక 50 మందిని ఒక 40 మంది టికెట్లు అమ్మేసేదట, అందరిని తీసుకెళ్ళి దర్శనం చేయించేది. ఇప్పుడు అవన్నీ లేవండి. అందుకని చక్కగా ప్రజలందరూ కూడా 2-3 గంటల దర్శనంకి వస్తున్నారు. పూర్వం నడిచి వెళ్ళే భక్తులకి టోకెన్ వేసి దర్శనం టైం ఇచ్చేవాళ్ళండి. ఈ గవర్నమెంట్ వచ్చింది, వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని తీసేశారండి. మళ్ళీ దాన్ని పునరుద్ధరించానండి. నేను 2-3 మా పరకామ సేవకు వెళ్తుంటారు నాకు కొలీగ్స్, అంటే నాకు ఏజ్ అయిపోయింది నాకు నేను వెళ్ళలేదు. వెళ్ళే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్న మార్పులు అన్నీ కనిపించినాయి, మార్పులు కనిపించినాయి. వాస్తవం అది ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ అవుద్ది ఖచ్చితంగానండి.
గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాల మీద ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందండి. ఇప్పుడు Pawan Kalyan గారు ప్రతి రివ్యూ తీసుకున్నారు. ఆయన శాఖలో ఆయనకు 6 శాఖలు రివ్యూ చేస్తే ప్రతి శాఖలో కూడా డబ్బులు ఏమైనా తెలియట్లేదు, ఉండాల్సిన డబ్బులు ఉండలేదు, ఎందుకు వెళ్ళినా తెలియట్లేదు. అన్ని లెక్కలు అడిగారండి. ఆ లెక్కలన్నీ వచ్చిన తర్వాత దానికి కారకులు ఎవరు ఉంటుందో అలాగే ప్రతి డిపార్ట్మెంట్ రివ్యూ చేసుకుంటారండి. అందరూ రివ్యూ చేసి ప్రతిదానికి ఒక శ్వేతపత్రం రివ్యూ చేస్తారు. కాకపోతే ఆ కారకులు అందరినీ కూడా ఆటోమేటిక్గా అప్పుడు మనకు ఒక శాఖ ఉందని మన డబ్బులు మన దగ్గర ఉండాలి. మన డబ్బులు లేకుండా పక్క డిపార్ట్మెంట్కి ఎలా వెళ్తాయి, ఎవరి ద్వారా పంపించని, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారని కనుక్కొని ఖచ్చితంగా శాఖపరమైన చర్యలు ఉంటాయండి.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Pawan Kalyan గారికి సముచిత స్థానం ఇచ్చారని చెప్పి మీరు అనుకుంటున్నారా?
అసలు దానికి సందేహం లేదండి. ఎందుకంటే మీరు అక్కడ గుర్తుంచుకోవాలి, ప్రమాణ స్వీకారం రోజున మన గన్నవరం దగ్గర జరిగింది. అక్కడ అందరూ వచ్చారు, Pawan Kalyan గారు వచ్చారు. అక్కడ మీరు చూడండి, లోకేష్, నారా లోకేష్ అప్పుడు చాలామంది మా నాన్న ముఖ్యమంత్రి చెప్పిందో చాలామంది జన సైనికులు డిసప్పాయింట్ అయ్యారు. కానీ Pawan Kalyan కూడా అలా అనకూడదు లోకేష్, కానీ అన్నాడుగా పర్లేదు కనుక నేను కూడా ప్రకటిస్తానని చెప్పి ఇద్దరు పేర్లు ప్రకటించాడు, రెండు ఊర్లు రాజోలు రాజనగరం అని. అలాగే అంత స్థితిలో ఉన్నా కూడా ఎప్పుడైతే ఈ యొక్క మన ప్రమాణ స్వీకారం రోజున లోకేష్ వచ్చి Pawan Kalyan వారిస్తాన్నా కూడా ఆగకుండా Pawan Kalyan పాదాలు దండం పెట్టుకున్నాడు సరా, అదండి, అది చాలండి. ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి ఇవ్వడమే కాదు, ఆయన కోరిన శాఖలు ఇచ్చారు, తనకి మంత్రులకి తను కోరుకున్న శాఖలు తన మంత్రులకి ఇప్పించుకోగలిగాడు, తన జన సైనికులకి ఈ ఒక ఎమ్మెల్సీ 2 ఎమ్మెల్సీలో ఒక ఎమ్మెల్సీ పదవి ఇప్పించుకున్నాడు. తర్వాత ఒక లెటర్ రాశాడు బొమ్మిడి నాయకర్ గారికి, తర్వాత అరవ శ్రీధర్కి ప్రభుత్వ ఇప్పు పోస్టులు ఇమ్మని. ఇప్పుడు ఒక్కటండి, ఇదంతా ఏంటంటే ఎందుకు జరుగుతుందంటే ఆ రోజు Pawan Kalyan గారు ఏ రోజైతే రాజమండ్రి జైలుకి వెళ్ళి పొత్తు ప్రకటించాడో ఆ రోజు నుంచి వాళ్ళు ఖచ్చితంగా ఆ భువనేశ్వరి కలిశారు, మీరు బాధపడకండి అమ్మ మంచి రోజు వస్తాయని చెప్పాడు. అదే మొన్న ప్రమాణ స్వీకారం అయిపోయి ఒక మీటింగ్ అయిందని ఆ రోజు మా chandrababu నాయుడు ఎన్నుకున్నారు, మన శాసనసభ పక్ష నాయకుడికి ఎన్నుకున్న సందర్భంలో ఆ Pawan Kalyan చేయబట్టుకుని నలిగిపోయారు వాళ్ళు సరే, నాకు కూడా ఏడుపు వస్తుంది ఇప్పుడు, అప్పుడు అందరూ ఏడ్చారండి. అది అటువంటి సంఘటన జరిగింది కనుక ఖచ్చితంగా chandrababu నాయుడు గారికి, లోకేష్కి, తెలుగుదేశం నాయకులకి, మంత్రులకి, కార్యకర్తలకి అందరికి కూడా చాలా విశ్వాసం ఉందండి. ఆ విశ్వాసం వాళ్ళు పోగొట్టుకోరని నేను నమ్ముతున్నానండి.